అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి నెల్లూరు జిల్లాలో ఒక ప్రజా సమస్యల మీద పోరాటం చేసే యోధుడు, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి యువకుడు, అతన్ని చంపినటువంటి గంజాయి బ్యాచ్. ఈ సంఘటన చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఉలిక్కిపడింది. ప్రజల కోసం పనిచేసే వ్యక్తులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రక్షణ లేదు అన్నది క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచ్చలవిడిగా మాఫియా చెలరేగుతుంది. రేషన్ మాఫియా, లిక్కర్ మాఫియా, గంజాయి మాఫియా, మైనింగ్ మాఫియా, ఇలా మాఫియాలుగా ఏర్పడి ప్రజాప్రతినిధుల యొక్క అండదండలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖనిజ సంపద, ప్రజల సంపదని దోచుకుంటూ అడ్డు తగిలిన వ్యక్తుల్ని, ప్రజాధనాన్ని కాపాడాలని పోరాటం చేసే వ్యక్తుల్ని, ప్రజలకి చెడు వ్యసనాల నుంచి రక్షించే వ్యక్తులు మర్డర్ చేసే స్థాయికి ఎగబాకారు అంటే ఒక్కసారి ఆలోచించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు ఏ విధంగా రక్షిస్తున్నారు అన్నది నిన్న చూసిన సంఘటనను చూస్తే అర్థమవుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల కోసం నిష్పక్షపాతంగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రజలు బాగుండాలి అని కోరుకునే వ్యక్తులకి రక్షణ లేదు. రక్షణ కల్పించడంలో ప్రభుత్వం విఫలమైంది. అలానే ఈ యొక్క మాఫియాలకి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీల యొక్క ప్రజాప్రతినిధులు అండదండలుగా ఉంటూ వారి యొక్క కార్యక్రమాలు నిర్విఘ్నంగా చేసే విధంగా సపోర్ట్ చేస్తున్నారు అన్నది ప్రజలు అనుకుంటున్నారు. ఇది మనం చూస్తే, కొన్ని సంఘటనలు చూస్తే అది నిజమని అనుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎందుకు అంటే ఈ యొక్క సంఘటన జరిగిన తర్వాత ఎవరైతే అందులో పాత్రధారులు ఉన్నారో వారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ పార్టీ వారు, వైసీపీ పార్టీకి సంబంధించిన వారు ఇద్దరు కూడా వారు మీ పార్టీకి సంబంధించిన వారంటే మీ పార్టీకి సంబంధించిన వారు అని చెప్పేసి వారితో కలిసి ఫోటోలు దిగినటువంటి ఫోటోలు చూపిస్తూ ఆరోపణలు చేస్తున్నారు. వారి వల్ల మీకు ఇంత ఆదాయం ఇస్తున్నారు, ప్రతి నెల మామూలు ఇస్తున్నారు అని చెప్పేసి అధికార పార్టీ మీద ఆరోపణ చేస్తుంటే ప్రతిపక్షం మీద కూడా అధికార పక్షం వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. వీరిద్దరు ఆరోపణలు చూసిన తర్వాత ప్రజలు ఒక నిర్ధారణకు వస్తున్నారు. ఓహో, ఇది వాస్తవం, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఈ యొక్క మాఫియాని పెంచి పోషిస్తున్నారు కాబోలు అందుకే వీరు ఆరోపణల మీద ప్రత్యారోపణలు చేసుకుంటూ, వారితో కలిసినటువంటి దిగిన ఫోటోలు చూపించుకుంటూ, ఇద్దరు రెండు పార్టీలు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేస్తున్నారు. అంటే ఖచ్చితంగా ఎవరు అధికారంలో ఉంటే వారు వీరికి అండదండగా ఉంటున్నారు అన్నది ప్రజలు నిర్ధారించుకునే పరిస్థితులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ప్రజాప్రతినిధులు కూడా చేతులు జోడించి వేడుకుంటున్నాం, దయచేసి మీరు డబ్బు సంపాదించుకోవాలంటే మార్గాలు చాలా ఉన్నాయి. కానీ గంజాయి కానీ లిక్కర్ కానీ పేద ప్రజల ప్రాణాలతో మాత్రం చెలగాటమాడే వ్యక్తులకి మీరు మద్దతు ఇవ్వద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. ఇటువంటి సంఘటన జరిగినప్పుడు సంఘటనకి బాధ్యులైన ప్రతి ఒక్కరిని చట్టం ముందు నిలబెట్టి శిక్షించాలని, వారికి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా సపోర్ట్ చేయకుండా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒకసారి ఆలోచించండి. భయమేసింది నిన్న సంఘటన చూసిన తర్వాత. అంటే ప్రజల కోసం ప్రజా సమస్యల మీద గళమెత్తితే వారికి మిగిలేది చావేనా? ఈరోజు గంజాయి బ్యాచ్ చేశారు, రేపు రేషన్ మాఫియా వాళ్ళు చేస్తారు, ఎల్లుండి లిక్కర్ మాఫియా వాళ్ళు చేస్తారు. అంటే ఎవరి అండదండలు లేకుండా ఈ సంఘటన జరిగిందా అని ప్రజలు అనుకుంటున్నారు. ఒక్కసారి ప్రభుత్వం వారు ఆలోచించి వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి వేడుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.